పవన్ కళ్యాణ్ గారి పనితీరు, పవన్ కళ్యాణ్ గారు చెప్పే బడాయి మాటలు, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్పేదానికి చేసేదానికి పొంతనుండదు. ఇలా ప్రతిదానికి మనం చెప్పుకోవడానికి కోకొల్లలు ఎగ్జాంపుల్ చాలా ఉంటాయి. ఈ రోజు ఉన్న మాట రేపు ఉండదు. ఉదాహరణకు పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల కంటే ముందు యువతకి ఇచ్చిన హామీని ఒకసారి చూడండి.
పెట్టుకున్న వన్ టైం డబ్బు టెన్ లాక్స్ పది లక్షల రూపాయలు కనుక ఆ యువతకిస్తే ప్రతి నియోజకవర్గంలో ఊహించుకుని ఐదు వందల మంది ఒక సంవత్సరానికి, అది ఐదు సంవత్సరాలు ఐదు వందల మంది వాళ్ళకి పది లక్షల చొప్పున ఇస్తా ఉంటే కనీసం పది మందికి ఉద్యోగాలు ఇస్తే ఎంతమంది అవుతుంది? అది ఒకసారి మీరు లెక్క వేసుకొని చూడండి. అంటే భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. నా కొడుకు నేను పెట్టుబడి పెడతాను, మీకెవరు పెట్టుబడి పెడతారు? నా కొడుకు ఎక్కడైనా చదివించాలంటే నేను పెట్టుబడి పెడతా, కానీ నాకు పుట్టపోయిన నా ఇది మనందరూ సోదరులు అనుకుంటాం, నా కుటుంబం అనుకుంటాం. మరి నా కుటుంబానికి నేను ఏం చేయాలి? సో నేను అనుకుంది పదివేల కోట్లు అవుతుంది సంవత్సరానికి. ఒక్క ఇసుకలోనే పదివేల కోట్లు దోచేస్తా ఉన్నారు వీళ్ళు. అలాంటి ఇసుక దోపిడీని ఆపి ఆ పదివేల కోట్లు మీ దగ్గరికి తీసుకొస్తే, యువతకిస్తే ఎందుకు అభివృద్ధి పదంలో ఆంధ్రప్రదేశ్?
ఇసుక దోపిడీ ఆపలేదు, ఇసుక దోపిడీ అంటే గతంలో గవర్నమెంట్ అమ్మిందాన్ని ఇప్పుడు తీసుకొచ్చి ఉచితం అది ఇది అని చెప్పి ఇష్టానుసారం చేస్తూ ఉన్నారు. Point number point number two, నా తమ్ముళ్ళకి నా వాళ్ళకి నేను ఇస్తాను ఐదు అన్న పదివేల కోట్లు ఐదు అన్నాడు. పదివేల కోట్లు పది రూపాయలు కూడా లేదు ఇంతవరకు, పది రూపాయలు కూడా. అది పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన హామీకి ఆయన నిలబెట్టుకున్నానికి. చివరికి ఆయన ఏం చేశాడు తెలుసా? నవ్వలా చేస్తా చెప్తే, పొద్దున్నే జిమ్ చేస్తున్నట్టుంది, ఎప్పుడు ఐదింటికో ఆరింటికో ఏడింటికో లేచి జిమ్ చేస్తే అదే బట్టలు ఏదైతే టీ షర్టు అదే షార్ట్ వేసుకొని ఒక సెలూన్ షాప్ ఓపెనింగ్కి కానూరులో వెళ్ళాడు. ఆయన చెప్పింది ఎంటర్ప్రీనర్స్ లేకపోతే మిమ్మల్ని యాపులు తయారు చేయాలి, మీరు అందరూ ఉద్యోగస్తుల నుంచి పూర్తి స్థాయిలో కోటాను కోట్లు సంపాదించి మీరే పది మందికి ఉపాధి ఇచ్చే కల్ప కల్పన చేసే విధంగా పనిచేయాలి అది ఇది అని చెప్పి బడాయి మాటలన్నీ చెప్పి చివరికి వచ్చేసి కానూరులో ఒక సెలూన్ షాప్ ఓపెనింగ్కి వెళ్ళాడు. ఒక సెలూన్ షాప్ ఓపెనింగ్కి అసలు ఎవరైనా కానీ ఈయన ఒక D C M, deputy C M, deputy C M వెళ్ళి సెలూన్ షాప్ ఓపెనింగ్కి ఒక పార్టీ అధ్యక్షుడు, పైగా ఈయన గారు మళ్ళీ నేను జాతీయ స్థాయి రాజకీయాలు జాతీయ స్థాయి రాజకీయాలు ఐదు అని చెప్పి పదే పదే బడాయి మాటలని చెబుతూ ఉంటాడు. ఇటువంటి వ్యక్తిని నిజంగా ఎన్నుకున్నందుకు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి నీళ్లు నమిలే కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. ఏ ఒక్కటి కూడా నిజంగా అతను ఇచ్చిన హామీలు, అతను చేసే పనులు ఒక్కటి పూర్తి కాల, ఒక్కటి కూడా అమలు చేసేందుకు చిత్తశుద్ధిగా కనపట్ల. ఇప్పటికి కూడా బడాయి మాటలు చెప్తా ఉంటాడు. బడాయి మాటలు చాలించి పూర్తి స్థాయిలో మీరు ఇచ్చిన హామీని నెరవేర్చుకోండి మహాప్రభు అంటే సెలూన్ షాప్ ఓపెనింగ్ చేసి దాని ద్వారా వేలాది ఉపాధి కల్పన వచ్చేసింది, అందరు నిరుద్యోగులందరూ ఉద్యోగాలు వచ్చేసినాయి అనే రేంజ్లో బిల్డప్ ఇవ్వటాలు. ఎవరికి వచ్చినాయి ఉద్యోగాలు, ఎంతమందికి ఇచ్చారు, ఎంతమందిని బాగు చేశారు, ఉపయోగం ఏముంది మీరు మీకు అధికారం ఇచ్చి జనాలు ఇంతలా మోసం చేయాలా పవన్ కళ్యాణ్ గారు?